ముందే మిత్రుడు మన లలిత్ కుమార్ చెప్పినట్లుగా యేసు గురించి మీరు బోర్డులు చూస్తే ఆయన శత్రువులను కూడా ప్రేమించమన్నాడు అని చెప్పి బయట రాస్తూ ఉంటారు. కానీ బైబిల్లో అలా ఉండదు. ఒరిజినల్గా శత్రువులకి కూడా ఉపకారం చేసింది, శత్రువులకి కూడా మేలు చేసింది కేవలం శ్రీకృష్ణుడు మాత్రమే. అది విష్ణుతత్వంలో మాత్రమే కనపడుతుంది. యేసు చెప్తాడు ఒక చోట, నా తండ్రి శత్రువులకి కూడా మేలు చేసేవాడు అని. యేసు చెప్పిన ఆ తండ్రి ఆ శ్రీకృష్ణ పరమాత్మే అని చెప్పి నేను ఛాలెంజ్ చేశాను పాస్టర్లకి.
డనమన అడినాయడ డయడ బాడడ బాడ్యడ డాడ పండాడి కింబితమడాత దావుడ ఉత్తన వెండ విండ్యడ మాడన యమున దండ ఉత్తన డల డల దండ దడుబుడ డామె డాడే దడుబుడ ఆతిత మాడ డాడే డడు డాడ ధనవన అడినాయడ డయడ పాడడ బాడ్యడ డాడ డయడ డయడ డయ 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 డయడ డయిండ్.
ఇది ఎలాగంటే ఇప్పుడు పాస్టర్లు వస్తారు, పాస్టర్లు వచ్చి మిమ్మల్ని అనేక రకాలుగా ప్రలోభ పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ ప్రలోభాలు మీలో చాలామంది ఎదుర్కొనే ఉంటారు. మా మతంలోకి వస్తే మీకు అదైపోతుంది, ఇదైపోతుంది, మా దేవుడు అద్భుతాలు చేస్తాడు. రావణాసురుడు ఏ విధంగా అయితే రాముడిని నిందించాడో అలాగే ఈ కలియుగంలో పుట్టిన ఈ రాక్షసులు మన ధర్మాన్ని ఈ విధంగా తోలనాడుతూ మీకు వలయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే రావణాసురుడు భయపెట్టడానికి ప్రయత్నం చేశాడు. నువ్వు గనక నాకు లొంగకపోతే నీ అంతు చూస్తా, నిన్ను కూర వండుకుని తినేస్తా, ఈ రాక్షసులు చెప్తాను, నిన్ను ఒక రోజు చంపేసి వంట చేసి పెట్టేస్తారు నాకు అని చెప్పి భయపెట్టడానికి ప్రయత్నం చేశాడు. అప్పుడు సీతామాత ఏం చేసింది? రామాయణం చదివారు ఎవరన్నా?
డనమన అడినాయడ డయడ బాడడ బాడ్యడ డాడ పండాడి కింబితమడాత దావుడ ఉత్తన వెండ విండ్యడ మాడన యమున దండ ఉత్తన డల డల దండ దడుబుడ డామె డాడే దడుబుడ ఆతిత మాడ డాడే డడు డాడ ధనవన అడినాయడ డయడ పాడడ బాడ్యడ డాడ డయడ డయడ డయ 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 డయడ డయిండ్.